మన ఊర్లో పెద్దరికం అంటే కేవలం పదవీ ప్రతిష్టలు కాదని, అది ఒక పెద్ద బాధ్యత, ఒక గౌరవం, ఒక సాంప్రదాయం. పల్లెటూరి జీవనంలో పెద్ద అనబడే వ్యక్తి కేవలం వయసులో పెద్దవాడు మాత్రమే కాకుండా జ్ఞానంలో, అనుభవంలో, తీర్పులో ముందుండేవాడు. ఊరి పెద్దరికం అనే పదం వెనుక దాగి ఉన్నది సహనం, సమన్వయం, న్యాయం, నాయకత్వం, దాతృత్వం వంటి ఎన్నో విలువలు. పల్లె జీవనంలో చిన్నా పెద్ద, సంతోషం, సమస్యలు అన్నీ ఊరి పెద్దల దగ్గరికి వచ్చేవి. వారు మాత్రమే కాదు, వారి మాట కూడా ఊరంతా గౌరవంగా విన్నది. ఊర్లో వివాదం వస్తే పెద్దలు మధ్యలో కూర్చుని తీర్పు చెప్పేవారు. అది కేవలం చట్టం మాదిరి కాకుండా న్యాయం ప్లస్ సాంప్రదాయం ప్లస్ సమాజం నిలబెట్టే తీర్పు. పెద్దరికం అనేది ఒక విశాలమైన హృదయం. ఎవరికైనా అన్యాయం జరిగితే చిన్నవారికి తోడుగా నిలవడం, మంచి పనులు జరిగేలా చూడడం, బహిరంగంగా బహుకృతులు చేయడం, పేదలకి సాయం చేయడం ఇవన్నీ పెద్దరికానికి మూలమైన లక్షణాలు. పెద్దరికం ఉన్నవారు తమకే కాదు ఊరంతా బాగుపడాలని ఆశించేవాళ్లు. మన ఊర్లో పెద్దరికం అంటే కేవలం పదవీ ప్రతిష్టలు కాదు, పండుగలు, ఉత్సవాలు, దేవాలయాల నిర్వహణ, ఊరి చెరువు కాపాడటం, పల్లె పథకాలు రావడంలో ముందుండటం, నూతన పథకాల కోసం పెద్దలు చర్చలు జరపడం ఇవన్నీ దానికి ప్రతీకలు. పెద్దలు లేని ఊరు అనేది గాడి తప్పిన రథం వంటిది. అయితే పెద్దరికం అంటే కేవలం అధికారంతో ఉండడం కాదు. అది త్యాగంతో, వినమ్రతతో, ధైర్యంతో, నిజాయితీతో ఉండాలి. చాలాసార్లు పెద్దరికం సరిగ్గా పనిచేస్తే ఊరి చిన్నవాళ్లకు ఆదర్శం అవుతుంది. తప్పు పెద్దరికం అయితే ఊరి భవిష్యత్తే దెబ్బతింటుంది. పెద్దరికం అనేది సమాజానికి పునాది. దానిలో అన్యాయం, కులం, వర్గం, పక్షపాతం ఉండకూడదు. అందరినీ సమానంగా చూసే హృదయం ఉండాలి. ఒకరి గొడవను తీర్చేటప్పుడు వేరొకరిని గౌరవించడం, రెండింటికీ సమానంగా సలహా ఇవ్వడం పెద్దరికం ప్రత్యేకత. ఇక ఆధునిక కాలంలో పెద్దరికం కొంచెం మార్పు చెందింది. చట్టపరమైన వ్యవస్థలు, పంచాయతీరాజ్, మండల స్థాయి వ్యవహారాలు వచ్చాయి. అయినప్పటికీ ఊర్లో పెద్దరికం అనే గౌరవం మాత్రం తగ్గలేదు. పల్లెలో ఇప్పటికీ ఎవరి పెళ్లి, ఎవరి చావు, ఎవరి విందు, ఎవరి కష్టంలోనైనా పెద్ద పాత్ర కీలకంగా ఉంటుంది. ఊరి పెద్దరికం అనేది కేవలం ఒక వ్యక్తికే కాదు, కొన్నిసార్లు పెద్దవాళ్ల కమిటీగా ఉంటుంది. ఈ కమిటీ పల్లె అభివృద్ధికి, మత సామరస్యానికి, పండుగల సమన్వయానికి, గోవులను కాపాడటానికి, చెరువులు శుభ్రం చేయటానికి ముందుండుతుంది. పెద్దరికం ఉన్నవాళ్లే చిన్నవాళ్లకి మార్గదర్శనం చేస్తారు. పెద్దరికం అంటే తప్పనిసరిగా ధనవంతుడు అవ్వాల్సిన అవసరం లేదు. గుణం ఉన్నవాడు, తెలివి ఉన్నవాడు, న్యాయం చెప్పగలవాడు, అందరిని సమానంగా చూసేవాడు కూడా ఊర్లో పెద్దవాడిగా నిలవవచ్చు. పెద్దరికం అంటే మనసుకు ఉన్న విశాలత. మన సంస్కృతిలో పెద్దరికం ఒక సంప్రదాయం. ఇది పల్లెలో సామూహిక భావాన్ని, మానవత్వాన్ని, సాయం చేసుకునే సంస్కృతిని నిలబెట్టే మూలం.
పెద్దరికం వల్లే చిన్నవాళ్లు అణగారిపోకుండా కాపాడబడతారు. ఊరి పెద్దరికం ఉన్న చోట క్రమశిక్షణ ఉంటుంది, సంస్కారం ఉంటుంది, సహకారం ఉంటుంది. పెద్దరికం విలువ తెలిసిన ఊరు ఎప్పుడూ ముందుకు వెళ్తుంది. అందుకే మన పల్లెల్లో పెద్దరికం అంటే గౌరవం, దానంలో ఉన్నవాడు, ధైర్యం చెప్పేవాడు, కష్టంలో తోడుగా నిలిచేవాడు, సమాజానికి దారి చూపేవాడు. పెద్దరికం అంటే కేవలం గొప్పగా కూర్చోవడం కాదు, అది ఒక జీవన విధానం. పల్లెటూరిలో ఎప్పుడైనా వివాహం, పండగ, కొత్త పథకం, చెరువు కట్ట మరమ్మత్తు, విద్యుత్ సమస్య, పాఠశాల నిర్మాణం, రహదారి పనులు, వర్షం తర్వాత పంటల సమస్యలు, ఇలా ఏ విషయంలోనైనా పెద్దల సలహా లేకుండా ఊరి వ్యవహారం జరగదు. వాళ్లకు సమాజం మీద ఉన్న అనుభవం, సాంప్రదాయం మీద ఉన్న అవగాహన, న్యాయం చెప్పగల సామర్థ్యం ఇవన్నీ వారిని ఊరి నేతృత్వంలో ఉంచుతాయి. పెద్దరికం అంటే సమయానికి సరైన సలహా ఇవ్వడం కూడా. ఒకరి గొడవను తీర్చేటప్పుడు పెద్దలు కేవలం తీర్పు ఇవ్వడమే కాదు, రెండు వైపులా కూర్చోబెట్టి, రెండు వైపులా సానుభూతి చూపి, ఎవరూ నష్టపోకుండా పరిష్కారం చూపిస్తారు. ఇది పెద్దరికానికి ఉన్న గొప్పతనం. మన తెలుగు సాహిత్యంలో, సినిమా కథల్లో కూడా ఊరి పెద్ద అనే పాత్ర చాలా గౌరవంగా ఉంటుంది. ఎందుకంటే అది ఒక ప్రతీక సాంప్రదాయానికి, గౌరవానికి, సమాజానికి, దాతృత్వానికి. పెద్దరికం ఒక ఊరి సంస్కృతిని నిలబెట్టే స్తంభం. పెద్దరికం ఉన్న ఊరిలో చిన్నవాళ్లు ఎప్పుడూ భయపడక సలహా అడగగలగాలి. పెద్దలు వినమ్రంగా, ఓర్పుతో సమాధానం చెప్పాలి. చిన్నవాళ్ల తప్పును కరుణతో సరిదిద్దాలి. ఈ విధంగా పెద్దరికం ఉంటేనే ఊరి ఐకమత్యం, బంధుత్వం నిలుస్తాయి. మంచి పెద్దరికం ఉండే ఊర్లో సామాజిక కార్యక్రమాలు సజావుగా జరుగుతాయి. పేదలకు అన్నదానం, స్కూల్లో పుస్తకాలు, గణపతి నవరాత్రి, బతుకమ్మ, బోనాలు, దసరా, దీపావళి అన్నీ పెద్దలు సమన్వయం చేస్తారు. అందుకే ఊరి పెద్ద అనే పదం పల్లెటూరి మనసుల్లో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. పెద్దరికం అంటే మాటకారితనం మాత్రమే కాదు, కర్తవ్యబోధ. ఒక పెద్దవాడు ఎప్పుడూ అందరికీ ఆదర్శం కావాలి. పొగ త్రాగడం, మద్యం తాగడం, అవినీతి చేయడం వంటి తప్పు పనులు చేస్తే ఊరిలో చిన్నవాళ్లకు అలాంటి అలవాటు వస్తుంది. అందుకే పెద్దరికం అంటే బాధ్యత. ఆధునిక కాలంలో పెద్దరికం వేరు రకంగా మారినా, ఆ తాత్పర్యం మాత్రం అలాగే ఉంది. ఇప్పుడు పెద్దలు వేరుగా పంచాయతీ మెంబర్లు, సర్పంచ్లు, లీడర్లు అయి ఉండవచ్చు. కానీ పల్లెటూరిలో ఎవరికైనా కష్టం వస్తే ఊరి పెద్దలు నే మొదటగా గుర్తుకొస్తారు. వాళ్లే గమనిస్తారు, చర్చిస్తారు, పరిష్కారం చూపిస్తారు. ఇంకా పెద్దరికం ఉన్న ఊర్లో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతాయి. ఎందుకంటే పెద్దలు ప్రజలను కలిపి ప్రభుత్వ పథకాలు తీసుకువస్తారు, నిధులు తెప్పిస్తారు, పాఠశాలలు, ఆసుపత్రులు నిర్మించిస్తారు.
పెద్దరికం ఉన్న ఊరికి ఎప్పుడూ ముందు అనే గుర్తింపు ఉంటుంది. పెద్దరికం ఉన్న చోట అన్యాయం తక్కువగా ఉంటుంది. ఎవరైనా బలవంతంగా ఏదైనా చేస్తే పెద్దలు అడ్డుకుంటారు. పేదలకి ఎవరూ తప్పుడు వడ్డీలు వసూలు చేయకుండా, మహిళలకు అన్యాయం జరగకుండా, చిన్నవాళ్లు చదువు మానకుండా పెద్దలు చూసుకుంటారు. ఇదే నిజమైన పెద్దరికం. మన పల్లె జీవనంలో పెద్దరికం వల్లే కులం, మతం, వర్గం తేడాలు తగ్గుతాయి. అందరినీ ఒకే వేదిక మీద కూర్చోబెట్టి సామరస్యంతో తీర్పు ఇవ్వడం పెద్దరికం ప్రత్యేకత. ఈ సమానత్వం పల్లెలో శాంతి, అభివృద్ధికి దారితీస్తుంది. పెద్దరికం అనేది చిన్నతనంలోనే ఏర్పడుతుంది. చిన్నవాడిగా ఉన్నప్పుడు వినయంగా ఉండడం, పెద్దల మాట విన్నడం, నిజాయితీతో పనిచేయడం వల్ల ఊరిలో విశ్వాసం ఏర్పడుతుంది. ఈ విశ్వాసమే తర్వాత పెద్దరికానికి పునాది. అందుకే పెద్దరికం అంటే కేవలం ఒక స్థానం కాదు, ఒక ప్రయాణం. పెద్దరికం ఉన్నవారు త్యాగం చేయగలగాలి. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు తమ సొంత సమయం, ధనం, కృషి పెట్టి సహాయం చేయగలగాలి. పెద్దరికం ఉన్నవారు ఊరి పిల్లల చదువుకు సాయం చేయగలగాలి, పేదలకు ఆస్పత్రి సాయం అందించగలగాలి, సమాజంలో ఏ సమస్య వచ్చినా ముందుండగలగాలి. పెద్దరికం ఒక పునాదిగా ఊరి సంస్కృతి, విలువలు, ఆచారాలు కాపాడుతుంది. ఇది మన గ్రామీణ జీవనానికి ఒక గుర్తింపు. ఊరి పెద్దలు ఉంటే పల్లెలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సురక్షిత భావన వస్తుంది.